Welcome to Rajaneethi. Mumbai నటి మోడలైన కాదంబరి జెత్వానీ గురించి అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ కాదంబరి జెత్వానీ కేసులో సస్పెండ్ అయిన డిఐజీ విశాల్ గున్నికి క్యాట్ రిలీఫ్ ఇచ్చింది. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ రిలీఫ్ ఇచ్చింది. ఈ కేసులో తన సస్పెన్షన్ని సవాల్ చేస్తూ విశాల్ గున్ని క్యాట్ని ఆశ్రయించారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదంబరి జత్వానీని ఆంధ్రప్రదేశ్ పోలీసులు ముంబై నుంచి బలవంతంగా ఏపీకి తీసుకురావటం, ఇక్కడ తీసుకొచ్చాక ఆ అమ్మాయి మీద కేసులు నమోదు చేయటం, జైల్లో పెట్టడం, వేధించడం ఇవన్నీ జరిగింది. ఇది అందరికీ తెలుసు. జత్వానీతో పాటు ఆమె తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చారు. అసలు కేసు నమోదు చేయకముందే వీళ్ళు ముంబైకి టికెట్లు బుక్ చేసుకుని వెళ్ళారు. అంటే ఒక కుట్ర కోణంలో అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చారు. ఈ వెళ్ళిన బృందంలో విశాల్ గున్ని బృందానికి నాయకత్వం వహించారు. ఏసీపీ హనుమంతరావు, ఇంకా కింది స్థాయి సిబ్బంది వీళ్ళంతా వెళ్ళి ఆ అమ్మాయిని బలవంతంగా పట్టుకొచ్చారు. ఇక్కడికి తీసుకొచ్చాక కేసులు పెట్టారు. విద్యాసాగర్ అని, కుక్కల విద్యాసాగర్ అని ఒక వైసీపీ నాయకుడు ఫిర్యాదు తీసుకొని అతను ఫిర్యాదు చేశాడు. అతని భూమి లేదో ఈమె వేరే వాళ్ళకి అమ్మింది, ఫోర్జరీ చేసని ఆ ఫిర్యాదు ఆధారంగా కేసులు పెట్టారు. వేధించారు, గందరగోళం చేశారు. అప్పుడు అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరికి తెలియదు. రాష్ట్రంలో ప్రభుత్వం మారగానే కాదంబరి జత్వాని తన మీద పోలీసులు తప్పుడు కేసులు పెట్టి నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారని, నలభై రెండు రోజుల పాటు నరకం చూపించారని ఫిర్యాదు చేశారు. అప్పటి విజయవాడ కమిషనర్ కాంతి రాణా తాత, Vishal Gunni, P S R Anjaneyulu, A C P Hanumantharao, C I Satyanarayana వీళ్ళందరి మీద కూడా ఆవిడ ఫిర్యాదు చేశారు. వీళ్ళ మీద కేసులు నమోదైనాయి. ఈ ఘటన జరిగిన సమయంలో విశాల్ గున్ని విజయవాడలో డీసీపీగా ఉన్నారు. ఈ విశాల్ గున్ని మీద అప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఆయన గతంలో ఎస్పీలుగా పనిచేసిన దగ్గర చాలా ఆరోపణలు ఉన్నాయి. నెల్లూరు ఎస్పీగా పనిచేసినప్పుడు అక్కడ బెట్టింగ్ మాఫియాతో, నెల్లూరు బెట్టింగ్ ఫేమస్ కదా, అక్కడ కొంతమంది వైసీపీ నాయకులు కూడా బెట్టింగ్ మాఫియాలో కీలకంగా ఉన్నారు. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద కేసులు నమోదైన పరిస్థితి కూడా ఉంది. ఆ మాఫియాతో కుమ్మక్కాయారన్న వార్తలు ఉండేవి అప్పట్లో. ఆ మాఫియా ద్వారా ఈయన లబ్ధి పొందాడు, భారీగా ఖరీదైన కార్లు బహుమతిగా పొందారన్న ప్రచారం కూడా ఉంది. అలాగే కాకినాడ ఎస్పీగా, తూర్పుగోదావరి ఎస్పీగా ఉన్నప్పుడు అక్కడ ఆయిల్ మాఫియాతో కుమ్మక్కయ్యారు. ఆయిల్ దొంగతనంలో అసలు దోషులను తప్పించారన్న ప్రచారం జరిగింది. ఇక అమరావతిలో ఆయన చేసిన అరాచకం అయితే ఎవరూ మర్చిపోరు. ఆయన రాజధాని తరలింపుకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న వాళ్ళ మీద లాఠీలతో విరుచుకుపడ్డారు. మహిళలను అయితే కాళ్ళతో తన్నారు విచక్షణారహితంగా, చాలా దారుణంగా. కర్ణాటక ఈయన సొంత రాష్ట్రం, ఈయన సర్వీస్ అయితే క్లీన్గా లేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక జత్వానీ కేసు విచారణ సందర్భంగా ఈయన ఏం చెప్పారంటే, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఓరల్గా ఇచ్చిన ఆదేశాలతో మేము వెళ్ళి జత్వానీని పట్టుకొచ్చామని చెప్పి వాంగ్మూలం ఇచ్చారు. వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు, సస్పెండ్ చేశారు. ఆ తర్వాత వీళ్ళందరి మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్న ప్రభుత్వం కేసులు పెట్టారు, సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినప్పుడు ఈ అధికారులు, ఐపీఎస్ అధికారులు మా మీద పెట్టిన కేసులు కొట్టేయాలి, మమ్మల్ని అరెస్ట్ చేయకుండా యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు వీళ్ళ మీద విచారణ నిలిపేయాలి, అలాగే అరెస్ట్ చేయొద్దని జస్టిస్ హరినాథ్ ఆదేశాలు జారీ చేశారు. ముందస్తు బెయిల్ ఇచ్చేశారు. జత్వానీ ఫిర్యాదు ఆధారంగా నమోదు చేసిన కేసులో తదుపరి చర్యలన్నీ ఆగిపోయినాయి. ఆ తర్వాత విశాల్ గున్ని తన సస్పెన్షన్ని సవాల్ చేస్తూ క్యాట్ని ఆశ్రయించారు. విశాల్ గున్ని తరపున సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్ వాదించారు. ఆయన ఏమని వాదించారంటే, ఆల్రెడీ కాదంబరి జత్వానీ ఒక కేసులో నిందితురాలు, ఆ కాదంబరి జత్వానీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈయన మీద కేసు నమోదు చేశారు, సస్పెండ్ చేశారు, కాబట్టి ఈ సస్పెన్షన్ చెల్లదని వాదించారు. అలాగే విశాల్ గున్ని సాక్ష్యాలను తారుమారు చేశాడని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు కూడా లేవని ఆయన వాదించారు. మీడియా కథనాల ఆధారంగా విచారణ జరిపినట్టుంది, ఆధారాలు లేవు, ఫిర్యాదు చేయటంలో ఎనిమిది నెలల జాప్యం జరిగింది, ఈ లోపాలన్నింటినీ కూడా ప్రశ్నిస్తూ క్యాట్ సస్పెన్షన్ రద్దు చేసింది. విశాల్ గున్నిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలి, ఆయనకు రావాల్సిన ప్రయోజనాలన్నీ వెంటనే ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది.
Like, share and subscribe to Rajaneethi channel.